హాయ్ అండి అందరికీ, welcome back to my channel. ఈరోజు ఎంతో టేస్టీగా ఉండే chickenliverfry ఎలా చేసుకోవాలో చూద్దాం. సో చాలా టేస్టీగా ఉంటుంది. దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్, ఇక్కడ నేను హాఫ్ కేజీ లివర్ అయితే తీసుకున్నాను. అలాగే పుదీనా, కొత్తిమీర, టమాటా, పచ్చిమిరపకాయలు, సన్నగా తరిగిన ఆనియన్స్, అలాగే ginger garlic paste. Making process, stove అంటించుకున్న తర్వాత ఒక బాండ్లీ అయితే తీసుకోవాలి. బాండ్లీ వేడెక్కిన తర్వాత కొద్దిగా ఆయిల్ తీసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఆనియన్, పచ్చిమిర్చి ఆ రెండు యాడ్ చేసుకోవాలి. ఆనియన్ కలర్ చేంజ్ అయ్యేదాకా వేపుతూ ఉండాలి. అలాగే ఇక్కడ నేను two tablespoon ginger garlic paste తీసుకున్నాను. గార్లిక్ పేస్ట్ వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. అలాగే టమోటో యాడ్ చేసుకోవాలి. టమోటో యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. ప్లేట్ పెట్టేసి ఒక ఐదు నిమిషాలు వదిలేసినామంటే అది కొంచెం గొజ్జులా ఫామ్ అవుతుంది. సో చూసారా, ఈ మాత్రం వేగితే సరిపోతుందన్నమాట. సో నీట్గా కడిగి పెట్టుకున్న లివర్ అయితే యాడ్ చేసుకుంటున్నాను నేను. ఉప్పు, పసుపు, మిరియాల పొడి ఈ మూడు వేసుకున్నాక సో మెల్లగా ఒకసారి బాగా కలుపుకోవాలి. ముక్కలకన్నీ పసుపు, ఉప్పు పట్టేలా కలుపుకోవాలి. One tablespoon chilli powder, ధనియా పౌడర్, గరం మసాలా ఈ మూడు యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి ముక్కలకన్నీ పట్టేలా. సో ఇది ఉడకడానికి కొద్దిగా వాటర్ అయితే యాడ్ చేసుకుంటున్నాను. మీకు గ్రేవీ ఎక్కువ కావాలనుకుంటే వాటర్ యాడ్ చేసుకోవచ్చు. మీకు గట్టిగా ఫ్రై మాదిరి కావాలనుకుంటే వాటర్ అనేది కొద్దిగా యాడ్ చేసుకోవాలి. సో ఈ విధంగా కుక్ అవుతున్నప్పుడు నేను ఒకసారి కలుపుకొని చికెన్ మసాలా అనేది వేసుకోవాలి. లో ఫ్లేమ్లో ఒక ఫిఫ్టీన్ మినిట్స్ కుక్ చేసుకోవాలి. చూసారా, ఆల్మోస్ట్ వాటర్ అంతా ఇంకిపోయింది. ఇక్కడ పుదీనా అనేది యాడ్ చేసుకుంటున్నా. పుదీనా యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి.
సో ఫైనల్లీ కొత్తిమీర వేసుకోవడమే. సో కొత్తగా ఛానల్ని ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే షేర్ చేయండి. సో వీడియోని లైక్ చేయడం అయితే మర్చిపోవద్దు. సో చూసారా, ఎంతో టేస్టీగా ఉండే chickenliverfry అనేది రెడీ అయిపోయింది. ఇది చపాతీ, దోశ, రాగి సంగట్లోకి అయితే చాలా బాగుంటుంది. సో మరీ అంత గ్రేవీలా కాకుండా, మరీ అంత డ్రైగా కాకుండా మీడియంగా అయితే వచ్చింది. సో మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో మర్చిపోకుండా మీ ఫీడ్బ్యాక్ని అయితే కామెంట్ సెక్షన్లో చెప్పండి. I hope మీకు ఈ రెసిపీ నచ్చిందని అనుకుంటున్నా.